శనార్థనల్లా అందరు మంచిగా ఉన్నారా? నేను మీ పోస్తాతని తెలంగాణ చుట్టం కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఇక ఈ పోస్తాత ఏడిపోతున్నాడు, ఏదేదో తిరుగుతున్నాడు అనుకుంటురా. ఇక ఈరోజు మన Rajapur మండలంలో ఈ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మన ఎంటీవీ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గుల కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు. ఇవాళ ముగ్గులు వేస్తారంట, ఎట్లెట్లా వేస్తారు, ఏం కథ, ఏం లక్షణము, ఇక ప్రతి ఒక్కటి ఇక చూద్దాము. ఇక అట్లనే వాళ్ళకు గిఫ్ట్లు గవి ఇస్తారంట. ఇక గవి కూడా చూద్దాం, ఆలస్యం చేయకుండా పోదాం. మరకొండ బ్యానర్లు బోనాలు రాని బాగానే వేసిర్రు. ఇక్కడ ముగ్గులు ఏమో అమ్ముతున్నట్టున్నారు. ఏంది కథ, ఏం లక్షణం అడుగుదాం ఒకసారి నాయనని. అయినా ఏంటివి ఇవి?
తాత గొబ్బెమ్మలు,
గొబ్బెమ్మలా? ఇవి
నవధాన్యాలు,
ఇంకా ఇది ముగ్గా?
ముగ్గు తాత. ఇది ముగ్గు
ఎట్లా మరి మొత్తం కల్పిస్తావా, ఒక్కొక్కటి ఇస్తావా?
ఒక్కొక్కటి పది రూపాయలు తాత.
ఒక్కొక్కటి పది రూపాయలా? సరే సరే మళ్ళా
గరక ఇది.
చెప్తా, ముగ్గులు వేసేటోళ్ళని తీసుకోమని చెప్తా.
సరే తాత.
అయ్యో ఇక్కడ ముగ్గులు వేస్తున్నారు, ఎట్లెట్లా వేస్తున్నారు, ఏం కథ, ఏ ఊరికి వెళ్ళి వచ్చిర్రు, ఇక ముచ్చటలు అన్నీ అడుగుదాము, ఆలస్యం చేయకుండా పోదాం.
Rajapur.
ముగ్గులు మీరే వేసిర్రా? ఎంతమంది కలిసి వేసిర్రు? మరి ఎట్లెట్లా ఏంది రంగులు అన్నీ మీరే తెచ్చుకుర్రా? సరే సరే, మళ్ళీ ఇంకా ముగ్గులు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూసి వస్తా. ఈడ ఈడ కూడా ఏమో ముగ్గు వేసినట్టు. అమ్మ ఏం ముగ్గు అమ్మ ఇది? సంక్రాంతి ముగ్గా? ఇక మధ్యలో ఏమో ఉన్నది ఏంది? అమ్మవారా? బాగుంది బాగుంది. అమ్మవారితో ముగ్గు వేసిర్రు అంటే ఇక మీకే వస్తుంది గిఫ్ట్ అయితే. ఇంకా చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి.
సంక్రాంతి ముగ్గు.
సంక్రాంతి ముగ్గా? అంటే ఇక మధ్యలో ఏంది అది?
కుండ.
ఆహా, అదే పాలు వంగేది కుండనా? ఇంకా ఇంకా ముగ్గులు బాగానే ఉన్నాయి, బాగానే వేసిర్రు మళ్ళా. ఈడ కూడా ఏమో ముగ్గులు వేస్తున్నారు. అమ్మ దండాలు,
దండాలు తాత, దండాలు.
మంచిగున్నావా?
మంచిగా ఉన్నాం.
ఇంతకేం ముగ్గు ఇది? అంత బాగానే ఉండా. ఏమో వేసిర్రు, ఏమేమో రాసిర్రు, అంత రాతలు ముగ్గులు వేసిర్రు.
ముగ్గులు వేసినాం, ముగ్గులు.
అయితే ఈ గిదేంది బొమ్మ బొమ్మ లెక్కున్నది?
odiyamma banti, odiyamma banti,
ఓహో, గదే కదా నేనమ్మో చక్కర్లు కొడుతున్నది బాగా.
odiyamma banti అని మొత్తం యూట్యూబ్లో చక్కర్లు కొడతలేదు అది.
ఆహా ఆహా, వేసిర్రు. ఇక మరి ఇక మధ్యలో గదేమో వేసిర్రు, గొబ్బెమ్మలా?
అవి గొబ్బెమ్మలు, సంక్రాంతి గొబ్బెమ్మలు.
ఆహా, ఇక గాడ ఏమో ఫోటో దింపిర్రు, ఏం ఫోటో అమ్మా?
వివేకానంద జయంతి సందర్భం ఎన్టీవీ వాళ్ళు పెట్టిర్రు.
అవును అవును. ఇక గా సం గా సందర్భంగా ఇక మీరు పెట్టిర్రు అయితే. ఇక గిడ
హరిదాసు హరిదాసు ఆవు అసలు హరిదాసు ఆవు.
హరిదాసా? ఇంకా మరి అది ఏమంటారు, పాము పాము లేదు.
పాము ఎందుకు వస్తాయి ఇప్పుడు?
ఇక మళ్ళీ ఇక్కడ దింపినావుగా ఈ బొమ్మ.
ఆ బొమ్మ అంతే వస్తుంది. కోడి పుంజులు అవి కొట్లాడుతున్నాయి.
కోడి పుంజులు ఆడున్నాయి, కొట్లాడుతున్నాయా? ఇక పతంగులు అక్కడ దిక్కుపోతున్నాయి అయితే.
అక్కడ ఎగిరేసినాం, గాలి అక్కడ పోతుంది పోతున్నాయి. అవేమో పాలు వంగుతున్నాయి.
అవును అవును. ఇక మళ్ళా మీకు కూడా ఇక ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా అందరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
ఇక ధన్యవాదాలు. మళ్ళీ ఇంకా చూస్తాం, ఇంకా ఎవరెవరు ఎట్టెట్ వేసిరా అని చెప్తా, చూసొస్తా. ఏ ఊరికి వెళ్ళి వచ్చారు మీరు?
మరిబై తాండా
మర్రిబాయి తాండకి వెళ్ళి వచ్చిర్రా? ముగ్గులు ఎంతమంది కలిసి చేసిర్రు మళ్ళా?
ఇద్దరమ్ము.
ఇద్దరు కలిసి చేసిర్రా అయితే. సరే సరే, మళ్ళీ ఇంకా ముగ్గులు చాలా ఉన్నాయి, చూసేది చూసొస్తా. దేవుని ఫోటోనేమో దింపినట్టున్నారు, ఏంది ఇది?
సంక్రాంతి పండుగ ముగ్గులు.
సంక్రాంతి పండుగ ముగ్గా? ఎంత కలిసి ఎంతమంది కలిసి చేసిర్రు?
ఇద్దరు.
ఇద్దరు కలిసి చేసి ఉన్నాయి, చూసేస్తాం మరి. ఇక దండాలు,
దండాలు దండాలు. హ్యాపీ సంక్రాంతి
శుభాకాంక్షలు అమ్మా. ఉంటాం మరి, ఇక సెలవు తీసుకుంటా.
Okay okay.
ఇప్పుడు మనం ఇక్కడ ఎంటీవీ ఆధ్వర్యంలో నిర్వహించిన ముత్యాల ముగ్గుల కార్యక్రమానికి వచ్చినాం కదా. ఈ అట్లనే ఈ కార్యక్రమం చూడడానికి ఇక మన జడ్చర్ల శాసనసభ్యులు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సార్ గారు ఉన్నారు కదా, ఇక వాళ్ళ మాతృమూర్తి అయినటువంటి జనంపల్లి శశికళ అమ్మగారు వచ్చిర్రు. ఇక అట్లనే వాళ్ళు ఈ కార్యక్రమం చూసిర్రు కదా, వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ఏం కథ, రెండు ముచ్చట్లు అడిగి తెలుసుకుందాం. అమ్మ దండాలు, ఎట్లా అనిపిస్తుంది అమ్మ ముగ్గుల కార్యక్రమము?
మంచిగా ఉంది. పోయినసారి కంటే ఈసారి మహేష్ అందరు కలిసి మంచిగా చేసినారు. నేను మహేష్కి మొన్ననే చెప్పిన, పోయినసారి ఇద్దరు ముగ్గురే వేసినారు, ఈసారి మంచిగా చేయి మహేష్, బయట చేయి నువ్వు ముగ్గులు, లోపల వేయద్దు ఫంక్షన్ హాల్ అని చెప్పినాను. అందుకని నాకు సంతోషంగా ఉంది. మహేష్ నేను చెప్పినట్టు చేసినందుకు మహేష్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను.
ఇక మరి ఎట్లెట్లా చేసిర్రు, ఏం కదా, మీరు చూసిర్రు కదా, మీకు మంచి అనిపించిన ముగ్గులు?
మంచిగా అనిపించినాయి, ఎందుకు లేదు, మంచిగానే ఉన్నాయి. పండగకు తగ్గట్టు కూడా వేసి ఉండారు. పండగలో మనం ఏమేం చేస్తామో సంక్రాంతి రోజు అవి కూడా వేసి చూపించినారు వాళ్ళు మన. కానీ నేను ఇప్పుడే ఏం చెప్పకూడదు, నేను ఎవరో జడ్జి చెప్పినాక జడ్జి తర్వాత నేను మాట్లాడతాను.
ఇక సరే అమ్మ, మొత్తం చివరి వరకు ఉంటాము, చూస్తాము ఏం కథ ఏం ముచ్చట, ఎంత మార్కులు వేసిరా ఎంత కూడా చూస్తాము. సరే మరి ఇక సెలవు తీసుకుంటా, దండాలు. అట్లనే ఈ కార్యక్రమానికి ఇక గ్రామ సర్పంచ్ అయినటువంటి రామకృష్ణ సార్ కూడా ఉన్నాడు. ఇక అట్లా ఆ సార్ని కూడా అడిగి తెలుసుకుందాం రెండు ముచ్చట్లు. సార్ షపూర్ ఎట్లా అనిపిస్తున్నది మరి Rajapur లో ఇట్లాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు?
మాటి మహేష్ చేసిండంటే ప్రోగ్రామ్ చేసిండంటే ఖతర్నాక్ ఉంటుంది. ఈసారి కూడా బాగానే ఇంకా మంచిగా అయింది, బాగానే అందరూ వచ్చి, కానీ కొద్దిగా లేట్ అయింది. దానికైనా అందరూ మహిళా మనులు అందరూ ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్క ముగ్గు ఇంట్రెస్ట్గా బాగా చేసినారు. ఇంకా అది నిర్ణేతలు మన జడ్జిలు చెప్పిన తర్వాత ఎవరికి ప్రైజులు వస్తాయో ఎవరికి ఉంటుందో తెలుస్తుంది. అందరూ బాగానే చేసినారు. ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నందుకు మహేష్ బాగా దీనికి ఎంకరేజ్ చేస్తున్నాడు. మన పండుగ కళలు తెప్పిస్తున్నాడు కాబట్టి అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు తెలుపుతున్నాను నేను అతనికి.
ఇక సరే సార్, మరి ఇక సెలవు తీసుకుంటా, చివరి వరకు చూస్తాం ఇక మరి.
సార్.
అట్లనే ఇంకో ఇంకో ముఖ్య అతిథి వచ్చిండు, ఎవరంటే ఇక మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఇక శేఖర్ గౌడ్ గారు కూడా ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా రెండు ముచ్చట్లు ఇందాం మరి. సారు దండాలు.
దండాలు.
ఇక మరి ముగ్గుల కార్యక్రమానికి వచ్చిర్రు మీరు, ఎట్లెట్లా అనిపిస్తున్నది మరి?
ఈ ముగ్గులు బాగున్నాయి. ముఖ్యంగా మహేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంటే ఈ రోజుల్లో అంతరించిపోతున్నాయి ఈ, అంటే ఈరోజు ఎవరు కూడా ముగ్గులు వేయాలంటే కూడా కొద్దిగా సిగ్గుపడుతున్నారు కాబట్టి మండల లెవెల్లో ఇంత ఖర్చు పెట్టి ఇంత చేయడం, ఇంత మోటివేట్ చేయడం, ముఖ్యంగా జనాలను అందరినీ మోటివేట్ చేసి నాయకులను అందరి అన్ని పార్టీలు, ఈ పార్టీలు ఆ పార్టీలు అనుకుని అందరినీ సమావేశపరిచి అందరికీ సమానంగా చూడడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అన్న అన్నగారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు. సోషల్ వర్క్ ఇవన్నీ చేయడం చాలా తక్కువ అరుదుంటారు.
అవును.
ఎందుకంటే చేయడం, ఎందుకంటే తన సొంత వ్యక్తిగతంగా చూసుకుంటారు కాబట్టి ఈ విషయంలో ఎందుకంటే మహిళలకు కూడా సంతోషం, వాళ్ళకు గిఫ్ట్ వచ్చిందని సంతోషం కూడా ఉంటుంది, వాళ్ళని కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది. ఈసారి ఇంకా వచ్చేసారి కూడా ఇప్పుడు ముప్పై ఎనిమిది నలభై మంది వచ్చింది కాబట్టి వంద వచ్చేసారి వంద మందిని కూడా తెప్పియగలగడని ప్రోత్సహిస్తాం. అతనికి ఇంకా ఏమన్నా కావాలంటే కూడా సహాయ సహకారాలు కూడా చేయనికే కూడా అమ్మగారు ఉంటారు, గ్రామ సర్పంచ్, లోకల్ సర్పంచ్, యువకుడు, యువ నాయకుడు కాబట్టి అతను కూడా ఏమైనా చేయగలుగుతాడు. అందరి సహకారంతో వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా మన ఎమ్మెల్యే గారిని పిలిపించుకొని ఎమ్మెల్యే గారితో కూడా మంచిగా గ్రాండ్గా సక్సెస్ చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన హిందూ మత పండుగలు అంతరించిపోతాయి, ఎందుకంటే అందరూ ఒక్క దగ్గర గుమిగూడలేము మనం.
అవును.
ఏ పండుగలైనా ఎక్కడైనా కానీ గుమిగూడి మన మన విశిష్టత, మన హిందూ మతం గురించి ఎవరు చెప్పుకోలేము.
అవును.
వేరే అన్ని మతాలు చెప్పుకుంటారు కానీ మనం చెప్పుకోలేము.
అవును.
ఈ విషయం అన్నగారు మరి ఎందుకంటే ప్రతి సంక్రాంతికి వివేకానందుని జయంతికి ఎందుకంటే మహనీయుడు, ఆ మహనీయుని స్మరించుకోవడం మనం మన హిందూ మతం అందరికీ సంబంధించింది కాబట్టి అన్నగారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవును. ఇక మరి మంచిగా ఇక లాస్ట్ ఇక గిఫ్ట్లు ఎట్లా ఎట్లా ఇస్తారు అవి కూడా చూస్తాం సారు.
ఇంకోటి లాస్ట్ వరకు ఉండి అన్నగారిని మరీ ప్రోత్సహించి మరీ ఇంకా ఎంకరేజ్ చేయాలని అందరినీ మరీ మరీ వచ్చిన నాయకులకు అందరికీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక మీకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం నాయన.
హిమాలయం కిరీటినిం బ్రహ్మరాజర్షరత్నాఢ్యాం వందే భారత మాతరం. ఈ ముత్యాల ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి ముఖ్యమైనటువంటి అతిథులు, అదేవిధంగా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి Rajapur గ్రామం మహిళ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సంక్రాంతి రాజాపూర్కి నాకు తెలిసినంత వరకు రెండు రోజుల ముందుగానే వచ్చింది. ఆ రావడంతో పాటు సంక్రాంతి ఇంకొక కొన్ని విషయాలు తీసుకొచ్చింది. ప్రతిసారి సంక్రాంతి వస్తుంది, బట్ ఈసారి మనకి ప్రపంచ చరిత్రలో చీకటి అధ్యాయాలు అనేటువంటి అన్నీ ఉంటాయి. మనం కూడా, మన దేశం కూడా అట్లాంటి చరిత్రను లే అప్పుడు ప్రపంచంలో భారతదేశం అంటే ఎలా ఉండేది? హీనమైనటువంటి
అధ్యక్షుడు ఇక్కడికి ఆహ్వానించగానే నేను ఇక్కడ వచ్చాను. ఇక్కడ వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా మన ఎమ్మెల్యే జనుపల్లి అనిరుధ్ రెడ్డి గారి తల్లి గారైన శశికళ మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గ్రామ సర్పంచ్ మన రామకృష్ణ గారు ఉన్నారు. Vice chairman market committee vice chairman Shekhar Goud గారు, అలాగే ఎంఈఓ సుధాకర్ గారు, ఈ వేదికపై ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మనకు చాలా వివేకానందుడి గురించి చాలా క్లుప్తంగా చెప్పారు రాజేంద్ర గారు. వారికి, ఈ వేదిక ముందు ఉన్న మీ అందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తోటి జర్నలిస్టు మిత్రులకు నా నమస్కారాలు.
వాస్తవంగా సంక్రాంతి అనగానే మనకు ఇండ్ల ముందు ఒక మంచి వాతావరణం కలిగించేటి ముగ్గులు. అలాంటి ముగ్గులు ఒకప్పుడు మనం పేడతోని కల్లాపు చల్లి మంచి ముగ్గులు వేసే సంస్కృతి మనకు ఇప్పుడు కాంక్రీట్ జంగల్ వచ్చిన తర్వాత కనుమరుగైపోతుంది. భవిష్యత్తులో కూడా ముగ్గులు అంటే ఇలా ఉంటాయని చెప్పుకుంటున్న ఈ తరుణంలో అందరినీ ముగ్గులను పరిచయం చేస్తున్న ఈ ప్రాంతంలో, Rajapur ప్రాంతంలో ముగ్గులను పరిచయం చేస్తున్న మా మహేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి అందరికీ, మన స్టేజీ మీద ఉన్న వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు. మహిళలకి, మీడియా వాళ్ళకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ మహేష్ అందరూ మీడియా వాళ్ళు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మంచి సక్సెస్ గా చేసినారు ఈసారి. అందువల్ల ఇంకా ఇంకా చేయాలని అనుకుంటున్నాను. ఈసారి ఇంకా అందరికీ భోజనం పెట్టేయాల మహేష్. ఈసారి పోయినసారి పెట్టింది, ఈసారి పెట్టలేదు. అందరూ ఇంత లేట్ అయినా కూడా పాపం అందరు కూర్చొని వాళ్ళు వేసిన ముగ్గులు వేసిన వాళ్ళకి ప్రైజులు ఎవరికి వచ్చినా కూడా ఇప్పటి వరకు మాకు చెప్పలేదు. నా టైం అయిపోయింది, ఏం లేదు, వేరే ప్రోగ్రామ్ ఉంది, అందుకని నేను పోవాల్సి వస్తుంది. మన ఈ కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని అందరూ కృషితో మనం కూడా వాళ్ళకు సహకరించి చేస్తే ఇంకా ఇంకా ఎన్నో మన మండలంకి మంచి పేరు వస్తుంది. నిన్న జడ్చర్లలో చేసినారు, దాని ఎత్తులాగానే ఇప్పుడు మహేష్ కూడా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమం ఒక ముందుగా చెప్తే మహేష్ మాకు అందరూ సహకరించి మన మహిళలకు కూడా వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇస్తే బాగుంటుందని ఈసారి ముగ్గులు బాగున్నందుకు వాళ్ళందరికీ, మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చేస్తున్నాను. ఈసారి మంచిగా చేయాలని అందరూ ఐశ్వర్య ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మన రాజాపురం మండలం వాళ్ళకి, మన జడ్చర్ల ప్రజలకు అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో సభను ముగిస్తున్నాను.
మన న్యాయ నిర్ణేతలు పరిశీలించిన తర్వాత నాలుగో ఒక వ్యక్తి కూడా దాంతో పాటు ఉన్నాడు, సేమ్ ఈక్వల్ ఉన్నారు కాబట్టి నాలుగో ప్రైజ్ కూడా ఇవ్వడం కరెక్ట్ అని వీళ్ళ ఆలోచన మేరకు మన ఎమ్మెల్యే గారి మాతృమూర్తి శ్రీమతి జనంపల్లి శశికళమ్మ గారు కూడా వారికి నాలుగో ప్రైజ్ కూడా మూడు వేల రూపాయలు తాను అందజేయడానికి మనకు సహకరించడానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆ నాలుగో ప్రైజ్ ప్రైజ్ ఇప్పుడు మనం నిర్మించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఒకసారి మనం రెండు పండుగలను గుర్తు చేసుకుంటున్నాం. ఒకటి మన దేశానికి గుర్తింపు తెచ్చిన స్వామి వివేకానంద గురించి, అదేవిధంగా రెండవది సంక్రాంతి పండుగ గురించి. ఈ రెండు కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు నిర్వహించిన ముగ్గుల కార్యక్రమంలో జడ్జిమెంట్ అనేది సరే మీరు అందరూ చాలా బాగా చేస్తారు. నేను చూసిన మటుకైతే ఒక మూడు రెండు మూడు ముగ్గులు మినహా మిగతా అందరూ కూడా అంటే దాదాపు థర్టీ seven members మీరు పార్టిసిపేట్ చేసిండ్రు.
Seven
దాంట్లో నుంచి ఒక టూ త్రీ మాత్రమే మామూలుగా ఉన్నాయి తప్ప అన్నీ చాలా బాగున్నాయి.
thirty eight.
సో ఇందులో మేము దేని దేనికి ప్రాధాన్యత ఇచ్చినా అంటే మీరు వేసిన కలర్స్కి ఇంపార్టెన్స్ ఒకటి తీసుకున్నాం, డిజైన్కి ఆకృతికి ఒక ఒక క్రైటీరియా తీసుకున్నాం, శుభ్రత అంటే నీట్నెస్ అనేది ఏ విధంగా ఉంది చూసినాం, దాని భావన ఏముంది, మీ ఉద్దేశం ఏమై ఉండి ఉంటుంది అనేది ఈ నాలుగు అంశాలను దృష్టిలో పెట్టుకొని మేము డిసైడ్ చేసినాం. కాబట్టి ఇది అన్యదా భావించొద్దు, మీరు అందరూ చాలా బాగా చేసారు. నేను అంటున్నా ఒక రెండు మూడు తప్ప మినహా మిగతా అందరూ కూడా చాలా బాగా చేసిండ్రు.
ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ మేడం నుంచి చూపిద్దాం. ఒక ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఆగు కెరా.
మీ అందరికీ కూడా చాలా బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్.
సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఎవరి నుంచి చూపిద్దాం? రామకృష్ణ నుంచి చూపిద్దాం. థర్డ్ ప్రైజ్ సార్ నుంచి చూపిద్దాం. Fourth Mohan Reddy sir.
నేను లిస్ట్ నుంచి చెప్తా ఉన్నా.
Mohan Reddy sir.
Fourth prize third third ఇద్దరికి వచ్చింది. థర్డ్ అది ఫోర్త్ అనొద్దు, ఇద్దరు ఈక్వల్ మార్కులతోని వచ్చిండ్రు. దాంట్లో M Anitha M Anitha thirty one number.
వారు మోహన్ రెడ్డి సార్ ఇస్తారంట సార్. సార్ ఆయన
ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మనము నాలుగు నుంచి పైకి వెళ్తాం కాబట్టి ఇప్పుడు నాలుగు ప్రైజ్ కాదు, ఇది మూడో ప్రైజే ఇద్దరికి. కాకపోతే ఇద్దరు ఈక్వల్ వచ్చినందుకు ఒకరు నాలుగు అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగో బహుమతి ఎం అనిత గారు వేదిక పైకి వచ్చి ఈ యొక్క మోహన్ రెడ్డి సార్ గారి ద్వారా ఈ యొక్క అంటే మూడో బహుమతి రెండు భాగాలుగా విభజించడం జరిగింది కాబట్టి ఇది మూడో బహుమతి. మూడో బహుమతి ఇద్దరికి ఇవ్వడం జరిగింది. ఎల్ సత్యవతి. అందరు చప్పట్లు కొట్టండి. అరే తీసుకునేటప్పుడు కూడా కొట్టరా. అలాగే మనీ ప్రైజ్ కూడా.
మూడు మూడు.
ఈ యొక్క బహుమతిని మన కేశవరెడ్డి స్కూల్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది, వారు ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గారు అంటే ఇరవై ఎనిమిదో నంబర్ జి వనిత గారు రెండో బహుమతి, వారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. క్లాస్ కొట్టండి. మొదటి బహుమతి మొదటి బహుమతి పదివేల రూపాయలు మన అభిమన్యు రెడ్డి గారు, చించోడు అభిమన్యు రెడ్డి గారు యొక్క స్పాన్సర్డ్ కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు.
Prize first prize పదివేలు.
అందరు క్లాప్స్ కొట్టండి, క్లాప్స్. సర్పంచ్ గారు మరియు మేడం గారి ఆధ్వర్యంలో మరియు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క మొదటి బహుమతి ఇవ్వాల్సింది. మెమోటం ఒకరు డబ్బులు అందరు కలిపి ఇవ్వండి, ఎందుకంటే మొదటి బహుమతి అందరూ కూడా క్లాస్ కొట్టండి.
కార్యక్రమం నిర్వహించినటువంటి ఎంటీవీ ఛానల్కు సంబంధించిన మన మహేష్ గారు మనతోనే ఉన్నారు. ఇక వాళ్ళు ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తారు, ఏం కథ, అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన, ఇక అవన్నీ ముచ్చట్లు అడిగి తెలుసుకుందాం. విన్నే ఉన్నారు. నాయన దండాలు, అంత మంచిగా ఉన్నావా?
దండాలు దండాలు. అంతా అంతా బాగానే.
అంత బాగానే. అయితే మరి ఇక ఇంత ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం పెడుతున్నావు అంట, మరి ఇంతకు ఎప్పటి నుంచి పెడుతున్నావు, ఏం కథ, ఈ ఆలోచన నీకు ఎందుకు వచ్చింది మరి?
మన సంక్రాంతి పండుగ అంటే ఒక కళ, ముత్యాల ముగ్గులు మన ఇంటి ముందులో ప్రతి ఒక్కరు వేసుకుంటారు. ఆ ముగ్గుల్లో ఉన్న మహిళల ప్రతిభను వెలికి తీసి మన ఎంటీవీ న్యూస్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఆ విధంగా ముత్యాల ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి దాంట్లో కొందరు స్పాన్సర్స్ను ఎంచుకొని వారికి బహుమతులు అందజేస్తూ వాళ్ళలో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు నా వంతు నేను సహకారం కృషి చేస్తున్నాను.
ఇది ఇంతకు ఎప్పటి నుంచి చేస్తున్నావు మరి?
గత సంవత్సరం గత సంవత్సరం కూడా సేమ్ ఇదే డేట్ నాడు స్వామి వివేకానంద జయంతి రోజు నిర్వహించడం జరిగింది. ఈ ఈసారి కూడా మన జనవరి పన్నెండవ తేదీన స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీల కంటే ఈ సంవత్సరం నిర్వహించిన పోటీలు కొంచెం మాకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి.
మరి నీకు ఎవరైనా సహాయం చేస్తురా లేకపోతే ఒక్కరివే కష్టపడుతున్నావా సొంత పైసలతోటి?
లేలే చేసిర్రు. నేను ఎవరికైతే సహాయం కోరినో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నేను అడిగిందే తడువుగా ఇది ఈ సహకారం అందజేయాలి, సహకారం అందజేయాలంటే కూడా ముఖ్యంగా మన చించోడు అభిమాని రెడ్డి గారు బీఆర్ఎస్ యువనేత మనకు ఈ ముత్యాల ముగ్గులో ఫస్ట్ ప్రైజ్ గెలుపొందినందుకు ఆ మహిళలకు ఫస్ట్ ప్రైజ్ పదివేల రూపాయలు అందజేయడం జరిగింది. అలాగే సెకండ్ ప్రైజ్ మన కాంగ్రెస్ పార్టీ Rajapur నాయకులు విక్రమ్ రెడ్డి గారు ఆరు వేల రూపాయలు అందజేయడం జరిగింది. దాంతోపాటు మన కేశవరెడ్డి స్కూల్, జడ్చర్లలో ఉన్న కేశవరెడ్డి స్కూల్ ఇప్పుడు Rajapur రాబోతుంది. కేశవరెడ్డి స్కూల్ వాళ్ళు కూడా మనకు ఐదు వేల రూపాయలు వాళ్ళు మనీ అందజేయడం జరిగింది. దీంతోపాటు మన ఏఎంసీ వైస్ చైర్మన్ శేఖరన్న గారు, తర్వాత ఆవులమంద వెంకటేష్ గారు, తర్వాత వాస రాము గారు, తర్వాత వీళ్ళందరూ మనకు మన రేష్మా నజీం బేగ్ గారు కూడా మనకు సహకరించడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి మా ఎంటీవీ న్యూస్ ఛానల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సరే నాయన, ఇక మరి సెలవు తీసుకుంటా. ఇక ఇట్లాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ మరి ఇక దండాలు
దండాలు దండాలు. నెక్స్ట్ వచ్చే మన నెక్స్ట్ నిర్వహించే two thousand seventeen two thousand twenty సెవెన్లో నిర్వహించే ముత్యాల ముగ్గుల పోటీలో కూడా మన ప్రస్తుత Rajapur సర్పంచ్ కావలి రామకృష్ణ గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఈసారి మనం ఇరవై వేల రూపాయలు మనీ ప్రైజ్ ఇచ్చినాం. మనీ ప్రైజ్ వచ్చేసి పదివేల రూపాయలు అభిమన్యు రెడ్డి గారు, ఆరు వేల రూపాయలు విక్రమ్ రెడ్డి, ఐదు వేల రూపాయలు కేశవరెడ్డి స్కూల్, మొత్తం twenty one thousand money prize ఉంది. దీనిని నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో నిర్వహించే ముత్యాల ముగ్గుల పోటీలను నలభై వేలు దాతల సహకారంతో నలభై వేలు ప్రకటించి నలభై వేలు అందజేసేందుకు దాతల సహకారంతో నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక అట్లనే మరి ఇక మళ్ళీ వచ్చేసారి కూడా ఇంకా పెద్దగా చేస్తా అంటున్నావు కాబట్టి ఇక మళ్ళీ వచ్చేసారి కూడా మేము వస్తాము. ఇక మా ఛానల్ చూసేటోళ్ళని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనమని చెప్తాం. మరి ఇక దండాలు.
Okay, thank you thank you Poshamma, thank you.
చూసిరు కదా ఇక ముత్యాల ముగ్గు కార్యక్రమం ఎంత ఘనంగా నిర్వహించరు Rajapur మండలము ఈ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో. ఇక ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాము. ఇక చూసిన వాళ్ళు ఉత్తగపోతురు, చూసి ఉత్తగోకుర్రి. ఇక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మరి ఇక ఉంటా, దండాలు. అదేవిధంగా ఇక M S T V Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా ముందుగాల సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.